ప్రవర్తన విషయంలో భయం ఉందా జవాబు చెప్పబోతు చర్చికి వస్తున్న వారి ఆదివారం గాబ్రియల దోతలా కనపడే గాబ్రియల దోత సోమవారం నుంచి శనివారం దాకా ఏ దోత దూరపడుతుందో చెప్పు నీ ప్రవర్తన ఎలా ఉంది అసలు ప్రవర్తన విషయంలో కాస్త భయం ఉండాలిగా నీవెవరు ఏసు రక్తముతో కడగబడిన వాడు నువ్వెవరో పరిశుద్ధ జనంగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు నీవెవరు ఆయన ప్రాణం పెట్టి నిన్ను కొన్నాడు నువ్వెవరు దేవదూతలకు తీర్పు తెచ్చే స్థానం దేవుడికి ఇచ్చాడు అంత గొప్ప స్థితిలో ఉన్న నీవు ప్రవర్తన విషయంలో భయం లేకుండా ప్రవర్తిస్తే శివము గల దేవుని నామం ఎంత దూషింపబడుద్ది మళ్ళీ చెప్తున్నాను ఎందుకు ఈ మా చెప్తున్నానంటే ప్రభు నెరిగిన మనం అందరం ప్రవర్తన విషయంలో భాయము కలిగి కాక